yssharmila Rajasekhara Reddy ముద్దుల కూతురు, జగన్కు మొన్నటి వరకు ముద్దుల చెల్లెలు. ఇప్పుడేమో జగన్ అంటే ఆమెకు విపరీతమైన కోపం. ఎంతగా అంటే జగన్ను గద్దె దించినా కూడా ఇంకా ఆమె కోపం సల్లారనంతగా. వాళ్ళ కుటుంబాల్లో ఏం జరిగిందో తెలియదు. అన్నా చెల్లెళ్ళ మధ్య అంతగా గొడవలకు కారణమేందో ఎవరికి తెలియడంలే, ఇద్దరూ బయటికి చెప్పడంలే. కానీ sharmila విపరీతంగా ద్వేషించాంది జగన్ను. ఏందిరా స్వామి నాయన, చూసే వాళ్ళకైతే ఆశ్చర్యం కలుగుతుంది, ఎందుకు ఈమె ఇంతగా బరితెగించిందని వైఎస్ అభిమానులు అంటాండారు ఆమెను. దానికి కారణం ఏంటంటే, ఇప్పటికీ టీడీపీ వాళ్ళు జగన్పై ఏ రకమైన విమర్శలు చేస్తాండారో వాటిని యథాతథంగా ఈమె మాట్లాడుతాండారు. వినుకొండలో వైసీపీ కార్యకర్త ఒక ముస్లిం యువకుడిని టీడీపీ కార్యకర్త నడి రోడ్డుపై నరికి చంపితే దానికి వ్యక్తిగత కక్షలే కారణమని టీడీపీ విమర్శించింది. అదే మాటను ఈమె పదే పదే చెప్పింది. టీడీపీ ఒక్కసారితో చెప్పి వదిలేచే ఈమె 10 సార్లు అదే మాట పలికింది. పైగా వైసీపీ వ్యక్తిగత గొడవలను రాజకీయ కక్షలుగా చెప్తూ రాజకీయ పబ్ గడుపుతాందని చెప్పి ఈమె తీవ్రంగా విమర్శలు చేసింది. అట్నే చంద్రబాబు నాయుడు తల్లికి వందనం పేరుతో ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమందికి 15,000 చొప్పున ఇచ్చానని చెప్పినాడు. కానీ ఈమె ఏమంటాది, ఆ విషయాన్ని డిమాండ్ చేయకపోగా ఏది చంద్రబాబు గారు మీరు అధికారంలోకి వచ్చారు, ఆ తల్లికి వందనం పథకాన్ని అమలు చేయండి, ఇంట్లో ఎంతమంది చదువుకుంటా అంటే పిల్లలు అంతమందికి కూడా మీరు 15,000 చొప్పున ఇయ్యండి అని ఆమె అడగడం పక్కన పెట్టి, గతంలో జగను అమ్మకు ఓడి ఇంట్లో ఎంతమందికి చదువుకుంటా అంటే అంతమందికి ఇచ్చా అన్నాడు, కానీ మాట తప్పినాడు అని ఈమె విమర్శించింది. జగన్ ఎప్పుడూ ఆ మాట అనలే, పైగా తనతో కూడా అబద్ధాలు ఆడిచ్చినాడని ఈమె అన్నది. అంటే ఎంతగా బరి తెగించిందో ఈమె చూడండి అని వైసీపీ వాళ్ళు విమర్శించినారు. ఇప్పుడు ఈ గుడ్లవల్లేరులో ఒక ఇంజనీరింగ్ కళాశాలలో అమ్మాయిల వాష్రూమ్లో రహస్య కెమెరాలు పెట్టినారు అని పెద్ద ఎత్తున ఆరోపణలు వచ్చినాయి. విద్యార్థినులు ఉద్యమించినారు, 2 రోజుల పాటు ఆందోళన చేసినారు. ఇది దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. పెద్ద రగడ జరుగుతుంది దీనిపైన, ఇప్పటికి కూడా దానిపైన గొడవే జరుగుతుంది. కానీ ఈమె ముందుకు వచ్చింది. బే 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 ఎవరు చెప్పింది, ఆడ ఒక్క కెమెరా కూడా లేదు, ఉంటే చూపండి అని ఈమె డిమాండ్ చేస్తుంది. అదే డిమాండ్ను అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు చేసినారు. ఇంకా ఏంది వాళ్ళు చెప్తే ఈమె చెప్తుంది. ఆ తర్వాత వైజాగ్లో ఒక ఫార్మా కంపెనీలో యాక్సిడెంట్ జరిగితే దానికి కారణం ఎవరని చెప్తాంది, జగన్ ప్రభుత్వం అంటాంది ఈమె. అంతెందుకు, ఇప్పుడు విజయవాడను వరద ముంచెత్తితే దానికి జగన్ ప్రభుత్వమే కారణం అని చెప్తాంది ఈమె. ఇట్లా ప్రతి దానికి విమర్శలు చేయడమే. తాజాగా ఆడ కాదంబరి కేసు విషయంలో ఆ జిందాల్కు జగను అండగా నిలిచినాడని ఈమె విమర్శలు చేస్తుంది. ఒకవైపు వరదలతో మొత్తం విజయవాడ అతలాకుతలమైంది, అట్నే ఇతర జిల్లాల్లో వర్షాలు పడి అక్కడ ఏదన్నా నష్టం జరగకుండా చూడాలని ప్రభుత్వ యంత్రాంగం నిమగ్నమైంది. అట్నే ఇతర రాజకీయ పార్టీలు కూడా పూర్తిగా వరదల విషయమై దృష్టి కేంద్రీకరించినాయి. కానీ ఈమె మాత్రము జగన్ను విమర్శించాలా, ప్రతి సందర్భంలోనూ చంద్రబాబుకు అండగా నిలబడాలా, అది ఆమె ఏకైక లక్ష్యంగా కనిపించింది. అందుకే ఆమెను చంద్రబాబుకు కనురెప్ప అని పిలుస్తాండారు చాలామంది వైఎస్ అభిమానులు. ఈమె తీరుపై ఆశ్చర్యానికి గురవుతున్నారు. ఏందిరా స్వామి, ఆ మహనీయుడి కడుపున ఎట్లాంటి బిడ్డ పుట్టిందిరా అంటున్నారు.